Okay sir, ready.
చెప్పండి.
మాట్లాడండి.
ఏదైతే దుర్ఘటన జరిగిందో మహిళ పైన అత్యాచారం సంబంధించి, ఆ సంఘటనకు సంబంధించి ఎస్పీ గారితో సమీక్షించడం జరిగింది. ఆ మహిళ పైన అత్యాచారం చేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా ఐడెంటిఫై చేసి సీసీ కెమెరాల ద్వారా కావచ్చు, ఆ పాప చెప్పినట్టు సమాచారం ప్రకారం వాళ్ళందరిపైన కూడా కస్టడీ తీసుకొని ఏ చట్టాలైతే వర్తిస్తూ ఇటువంటి వాటికి సామూహిక ఈ విధంగా లైంగిక దాడి అన్ని సెక్షన్లు పెట్టి వాళ్లకు జీవిత ఖైదు పడే విధంగా ఆ చట్టాల ప్రకారం వాళ్ళను రిమాండ్ కూడా చేయడం జరిగింది. చార్జ్ షీట్ కూడా తొందరలోనే ఫైల్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వాళ్లకు జీవిత ఖైదు పడేటువంటి ఈ సంఘటన సెక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాటి ప్రకారం 100% వాళ్ళపైన కఠినంగా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇటువంటి దుర్ఘటన అనేది చాలా బాధాకరమైనటువంటిది. నాగరిక సమాజంలో పశువుల్లాగా ప్రవర్తించడం అనేది ఎవరు కూడా సహించరు. ఇటువంటి వాళ్లను సమాజం పూర్తిగా బహిష్కరణ చేస్తుంది. ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా ముఖ్యంగా ఏవైతే భక్తులు వచ్చేటువంటి దేవాలయాలు కావచ్చు, నార్కల్ ఉన్నటువంటి ట్యాంక్ బండ్ లాంటివి కావచ్చు, సో ఆ ప్రధానమైనటువంటి ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాటు చేస్తూ పోలీసు పహారా, పోలీసు నిఘా కూడా పెంచేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇవి జరగకుండా ఉండాలంటే ఒకటి ప్రభుత్వ పరంగా, పోలీస్ పరంగా తీసుకునే చర్యలే కాకుండా సమాజంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి తల్లిదండ్రులు కావచ్చు, అందరి బాధ్యత కూడా కనీస మానవీయ విలువలు ఉండే విధంగా పరివర్తన రావాలి. ఎలా పూర్తిగా దిగజారిపోయినటువంటి విలువలు ఉన్న కారణంగానే ఆ విలువలు ఉన్నటువంటి చదువు కూడా కొరబడ్డది కాబట్టి ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఎంత నియంత్రించినా అంతిమంగా యావత్ సమాజంలో చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ప్రతి కుటుంబం కూడా ప్రతి బిడ్డని ఎవరి తల్లిదండ్రులు వాళ్ళు ఆ యొక్క విద్యాబుద్ధులు కరెక్ట్గా చెప్పుకొని ఇటువంటివి జరగకుండా వాళ్ళను శరీరదారుల పెడదోవ పట్టకుండా శరీరదారులు పెట్టేటువంటి కార్యక్రమం చేసుకోవాలి ఎవరికి వాళ్ళు. దాంతోపాటుగా అన్ని వర్గాల వాళ్ళు, అన్ని సంఘాల వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. సో ప్రభుత్వ పరంగా తీసుకునే కార్యక్రమం అన్ని చర్యలు కూడా తీసుకునే కార్యక్రమం జరుగుతుంది. Thank you.